నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పశువుల సంత వేలంపాట అసిస్టెంట్ కమిషనర్ వీరస్వామి, కార్యనిర్వహణాధికారి వివి నరసింహ, మేనేజర్ శేషయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేలంపాటలు సింగరేణి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఆదర్ల స్రవంతి ఐదు లక్షల ముప్పై వేల రూపాయలను కైవసం చేసుకున్నారు. ఈ వేలంపాటలో జి శ్రీను, అశోక్ కుమార్, పెద్దమ్మ కృష్ణ, గౌస్ పాషా, ఆలయ జూనియర్ అసిస్టెంట్ మూడు మోహన్, రామ్దాస్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది లక్షలు, నాలుగు లక్షల దగ్గర నుండి మీరు పాడుకోవచ్చు.
అండి.
నాలుగు లక్షల నుండి మీరు పాడుకోవచ్చు.
పాటలో పాల్గొనదలిచిన వారు డిపాజిట్ కట్టవలసిన వాళ్ళు కట్టండి.
డిపాజిట్ కట్టిన అయిపోయింది అది. డిపాజిట్ కట్టిన వారు మాత్రమే పాడాలి. ఎవరి పేరు మీద అయితే కట్టారో వారే పాడాలి.
ఒకసారి చదవండి. డిపాజిట్
శ్రీనివాసరావు గారు, అశోక్ బి అశోక్ కుమార్ గారు, శ్రీమతి ఆదెర్ల స్రవంతి గారు, శ్రీ పెద్దమ్మ కృష్ణ గారు, నలుగురే నలుగురే.
వీళ్ళ వరకు పాడాలండి.
వీరే పాడాలి. పాట ఎనిమిది లక్షల రూపాయలు.
ఆదర్ల స్రవంతి గారి పాట నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు. పాట నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు. ఆదర్ల స్రవంతి గారి పాట నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు. ఆదర్ల స్రవంతి గారి పాట నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు. పాట నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు. పాటదారులు సార్ వినండి, ఇక్కడ ఒకసారి పాట పాడే వాళ్ళు ముందు కూర్చోండి.
తగ్గకుండా పాడాలి.
అశోక్ గారి పాట నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలు. అశోక్ గారి పాట నాలుగు లక్షల పదిహేను వేల రూపాయలు. స్రవంతి గారి పాట నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు. స్రవంతి గారి పాట నాలుగు లక్షల ఇరవై. కృష్ణ గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. కృష్ణ గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. కృష్ణ గారి పాట వేలు. కృష్ణ గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. కృష్ణ గారి పాట నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు.
పదిహేను వేలు రెండవసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షలు. స్రవంతి గారి పాట ఐదు లక్షల పదిహేను వేలు రెండవసారి.
అన్న ఓకేనా? రమణ స్రవంతి గారు రెండవసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల పదిహేను వేలు రెండవసారి.
ఐదు లక్షల ఇరవై వేలు రెండోసారి. ఐదు లక్షల ఇరవై వేలు రెండోసారి. అశోక్ గారి పాట ఐదు లక్షల ఇరవై వేలు రెండోసారి. అశోక్ గారి పాట ఐదు లక్షల ఇరవై వేలు రెండోసారి. లక్షల ఇరవై ఐదు వేలు
ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటోసారి.
ఒకటోసారి. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఒకటో
ఐదు వేలు రెండవసారి. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. ఏమండి, పాట వెళ్ళిపోతుంది. డిపాజిట్లో కట్టిన వాళ్ళు ఒకసారి సరి చూసుకోండి, చెప్పలేదు అనొద్దు. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. కృష్ణ గారి పాట రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఐదు ఐదు వేలు రెండవసారి. రెండవసారి.
కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండోసారి.
యమ్మ స్రవంతి గారు ఐదు పాట రెండవసారి. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. శ్రీనివాస కృష్ణ గారు స్రవంతి గారు
పాట పోతుందండి.
పాట వెళ్ళిపోతుందండి. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు
నెక్స్ట్
గారు ఏమైనా పాడతారా దీని మీద? స్రవంతి గారు ఐదు లక్షల ఇరవై ఐదు వేల మీద ఇంకేమైనా పాడతారా? పాట వెళ్ళిపోతుంది. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. ఇరవై ఐదు వేలు కృష్ణ గారి పాట రెండవసారి. పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. కృష్ణ గారి పాట ఏమంటే పాట వెళ్ళిపోతుంది. కృష్ణ గారి పాట ఐదు లక్షల ఇరవై ఐదు వేలు రెండవసారి. ముప్పై వేలు ఒకటవసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై ఐదు వేలు ఒకటవసారి. లక్షల ముప్పై వేలు ఒకటోసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు ఒకటోసారి. చెప్పు మోహన్.
సార్ ఐదు లక్షల ముప్పై వేలు ఒకటోసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు ఒకటోసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు ఒకటోసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు ఒకటోసారి.
స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు రెండవసారి.
స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు రెండోసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు రెండోసారి.
వేలు రెండవసారి.
రెండోసారి.
ఏమండి పోతున్న తర్వాత మళ్ళీ అభ్యంతరం పెట్టద్దు. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు రెండవసారి.
రెండోసారి.
నన్ను పాడతారని
డిపాజిట్లు కట్టిన వారు ఇంకెవరైనా ఏమైనా పాడతారా దీని మీద? ఐదు లక్షల ముప్పై వేలు స్రవంతి గారి పాట.
పాట ఐదు లక్షల ముప్పై వేలు ఒకటవసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు రెండవసారి. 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 ముప్పై వేలు రెండవసారి. స్రవంతి గారి పాట ఐదు లక్షల ముప్పై వేలు మూడవసారి. ప్రసాదాలు పెట్టండి అందరికి. మోహన్ బాబు
ఉమ్.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా పత్రికా విలేకరుల గారులకు, మీరు అందించిన సహాయ సహకారాలకు, గ్రామ పెద్దలకు, ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చేసినటువంటి దేవాదాయ శాఖ అధికారులకు అందరికి కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు పశువుల సంత అంటే సేల్ టెండర్ కమ్ బహిరంగ వేలం పాట నిర్వహించడం జరిగిందండి. ఈ పాటలో పేరేంటమ్మా, ఆదెర్ల స్రవంతి గారు హెచ్పాటుదారునిగా నిలిచారు. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలకు సంవత్సరా సంవత్సర కాల పరిమితికి గాను ఐదు లక్షల ముప్పై వేల రూపాయలకు వేలంపాటలో పశువుల సంత నిర్వహణకు పాడుకోవడం అయినది. వారు యాభై వేలు డిపాజిట్ కట్టారు. పార్ట్ పేమెంట్ కూడా రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. మిగతా అమౌంట్ తొంభై రోజుల్లో కడతారండి. ఈ పాటకు సహకరించినటువంటి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా పత్రికా విలేకరులకు అందరూ కూడా మాకు అన్ని విషయాల్లో కూడా, ఈ ఇదే కాదు, ఈ వేలంపాటే కాదు, పండగల బొబ్బాలు పర్వదినాల్లో కూడా అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు ఇచ్చుకుంటూ మాకు సహకరిస్తున్నారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఎత్తుపాటుదారునిగా నిలిచినటువంటి స్రవంతి గారికి కూడా మరొకసారి మేము ధన్యవాదాలు చెప్తూ, రండి ఈ రోజు నుండి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే ఒక సంవత్సర కాల పరిమితి ఐదు లక్షల ముప్పై వేలకు పాడారు.
వీళ్ళ పీరియడ్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.